మాది తోట్లవల్లూరు మండలం దేవరపల్లి గ్రామ రైతులు నేను. నా పేరు బత్తుల శ్రీనివాసరెడ్డి. నేను ఎకరన్నర పసుపు వేసా. సుమారుగా ఎకరానికి 1 లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టాం. అది మొత్తం నేలమట్టం అయిపోయింది వరద రావడంలో. అరటిలో ఒక ఎకరం ఉంది, అది కూడా మునిగిపోయినట్టు బతికిదేం కనపడతలేదు. కూరగాయ పైరు వేసానండి నేను, ఎక్కువ కూరగాయలు పండిస్తా. అది ఒక ఎకరం వేసా. మొత్తం తేలిక చేసుకున్నా కానీ 1 లక్ష రూపాయలు పెట్టా. ఏదన్నా కానీ 3 లక్షల రూపాయలు నాకు నష్టం జరిగింది. ఇంకో 50,000 రూపాయలు పెట్టుబడి పెడితే నాకు 5-6 లక్షలు వచ్చాయి. ఈ విపత్తు అనుకోకుండా వచ్చింది కాబట్టి రైతులందరినీ ముంచేసి నేను ఒక్కనే కాదు, నాతో పాటు చాలామంది రైతులు ఉన్నారు. అందరినీ గవర్నమెంట్ ఏదో రకంగా ఆదుకోవాలనేటువంటిది మా అభిప్రాయం.
మేము బొప్పాయి తోట 2 ఎకరాలు వేసామండి. 2 ఎకరాలకు వచ్చి ఎకరానికి 1,00,000 రూపాయల దాకా అయిందండి ఖర్చు. ఇప్పుడే కోత మొదలైందండి, కాసిన కోసాము. ఈలోపు ఏరొచ్చింది, మునిగిపోయింది. ఇది పనికిరాదండి. ఇక తోటకే ఇక చచ్చిపోయిందండి నీళ్ళు పోగానే. ఇక ఏమన్నా గవర్నమెంట్ ఆదుకుంటే మాకు ఇది విత్తనాలకైనా ఇది మామూలుగా డబ్బు ఏదైనా ఇస్తే మళ్ళీ ఏదైనా పైరు వేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. రైతు దగ్గర ఎంత మటుకు పెట్టుబడి పెట్టుబడి కానీ ఆదాయం ఏం రాలేదు ఇంత మటుకు బయటికి మాకు. ఈలోపు ఏరే వచ్చేసింది. అన్నీ పెట్టుబడి మీదే ఉండయి. ఇది కౌలేనండి చేసేది. ప్రభుత్వం ఏమైనా ఆదుకుంటే ఇవన్నీ బయట వేయాలి కదా. ఆదాయం మా దగ్గర అప్పుడు పెట్టుబడికి ఏమి డబ్బులు లేవు. రైతుకి దగ్గర అంతా డబ్బు అయిపోయింది పెట్టుబడులకు మూలన. మళ్ళీ ఇవన్నీ తీసి బయటేసి దుక్కులు దున్నుకోవాలన్నా గవర్నమెంట్ ఏమైనా ఆదుకుంటే మాకు బాగుంటుందని మేము అనుకుంటున్నామండి.
మండలం అండి మాది. నా పేరు పిచ్చిరెడ్డి అండి, దేవరపల్లి. నేను కంద 2 ఎకరాలు కంద వేసానండి. అది పుట్టి 10 ఏళ్ళ కాడికి కొనేసానండి. దానికి ఎకరానికి 20 పుట్లు పట్టిద్దండి కంద అయితే. అదే పసుపు అయితే 7 పుట్టు అండి. కంద అనేసరికి 20 పుట్లు పట్టిద్దండి. అది 2 లక్షలు అయిందండి ఇత్తనమే నాకు. కౌలు 50,000 కౌలు అండి. మళ్ళీ 50,000 పెట్టుబడి పెట్టానండి చేనుకి. ఎరువులు కానీ కలుపు కానీ పైపాటు కానీ ఏదైనా సరే మీరు నాకు చాలా దీన్ని మీరు ఏదన్నా ఏమండి శాంతం పూర్తిగా పాడైపోయిందండి. ఇది ఏదన్నా గవర్నమెంట్ మమ్మల్ని ఆదుకోవాలండి. 2 లక్షలు ఖర్చు అయిందండి విత్తనం ఖర్చు, పెట్టుబడి 1 లక్ష అయిందండి. 50,000 కౌలు అయిందండి. ఇదంతా చాలా అప్పుడు ఎంత ఒక నెల అయితే మాకు ఈ పంట చేతికి వచ్చేదండి. ఇప్పుడు పూర్తిగా పోయిందండి. ఏదన్నా మీరు సబ్సిడీ ఏదన్నా విత్తనాలు కానీ ఇంకేదన్నా ఏదో రకంగా ఆదుకోకపోతే ప్రభుత్వం మా వల్ల ఏం కావట్లేదండి. నది మూలాన ఈ 12 లక్షలు వచ్చినాయండి. శాలలో కూడా అందకోకుండా ఒక 20 అడుగులు లోతు వచ్చింది అండి శాలలో కూడా. అసలు ఎందుకు పనికి రాకుండా ఉన్నాయి. సన్నకారు చిన్నకారు చాలా మంది ఉన్నారండి బక్క రైతులు అంతా. సన్నకారు చిన్నకారు ఏమి ఎవరికి రూపాయలు అందరూ సూర్యమణి అలువు లక్షణాన్ని ఏడుతున్నారండి. మరి నేను ఇంత ఘోరం ఎప్పుడు జరగలేదండి. మేము ఎరిగిన తర్వాత నాకు సుమారు ఇప్పుడు 60 సంవత్సరాలు 65 సంవత్సరాలు ఉన్నాయండి. ఇంత వరద ఎప్పుడూ రాలేదండి. మేము ఎప్పుడు కని విని ఎరగని అంత వరద వచ్చిందండి. ఇంత నష్టం కూడా ఎప్పుడు జరగలే.
అంత ఇబ్బంది పడిపోతున్నామండి. ఇప్పుడు మరీ చిన్నకారు సన్నకారు ఎక్కువయ్యారండి. అంతా పెద్ద రైతు అంతా కౌలుకి ఇచ్చేశారు. అందరం బక్క రైతులు సన్నకారు సన్నకారు తలా 2 ఎకరాలు తలా ఎకరం వేసుకున్నారండి. అందరూ చాలా ఇబ్బంది పడిపోతున్నారు అందరూ కూడా. ఏమి ఒక్క రూపాయి రాకుండా ఎదురు పెట్టాల్సి వచ్చింది ఇప్పుడు దాకా. ఇప్పుడు పంట ఒక నెల 2 నెలల్లో చేతికి వచ్చే టైంలో ఇట్లా అయిపోయిందండి శాంతం. ఎందుకు పనికి రాకుండా అయ్యాం. కలువలో నేను ఉసూరుమని పెడుతున్నారండి పిల్ల జిల్లా అంతా.
ఎకరన్నర పసుపు వేసామండి. 1,00,000 రూపాయలు విత్తనమే అయింది. వేసినందుకు కూలి మరి అవి బోల్డ్ అంత అయింది పెట్టుబడి. బలం మొన్నే పోసింది 10,000 పెట్టి. మరి ఆ అరట్లు వేసాం, అరట్లకి ఒక 50,000 పెట్టుబడి పెట్టాం. అది గెలకొచ్చినాయి, అక్కడ కాని ఆగిపోయినాయి, మా ఒక ఆడికి పోయినాయి నీళ్లు. మరి అవి వస్తాయో రావో కూడా తెలవట్లా, ఇప్పుడే బయటపడుతున్నాయి. మరి మినుము చల్లాం, మొక్క వచ్చింది పోయింది ఎకరం అట్ట పోయిందండి. మరి ఏం ఆదుకుంటారో ప్రభుత్వాలు మరి. వాళ్ళనే కానీ లేకపోతే మాకేం లేవు, కవులదేనండి, మాదేం సొంతది కాదు అది.
ఇలా మేము అరటి వేసామండి, నష్టం వచ్చిందండి బాగా. ప్రభుత్వం వారు ఆదుకుని మమ్మల్ని చేస్తే మేము ఏదో రకంగా మళ్ళీ పంట వేసుకోవడానికి అర్హులం అవుతాం. మీ ప్రభుత్వం ఏ సహకరించలేకపోతే మరి దేవరపల్లి దయచేసి పసుపు, కంద, మరి చెరుకు ఇలా ఉండయండి, ఇట్లా మునిగిపోయి శాంతం. మరి అసలు ఆ టెంకతుంటే మాకు ఆందోళనగా ఉంది. ప్రభుత్వం ఆదుకోవాలండి మమ్మల్ని, దయచేసి సీఎం గారికి తెలియపరుస్తున్నామండి.
చెప్పండి. జంగా అంజిరెడ్డి. ఈ కూరగాయల పైర్లు వేసామండి దేవరపల్లి, అవి పోయినాయి. మినుము చల్లాం పోయింది. మిరపలు వేసాం పోయింది. మినుము 6 ఎకరాలండి. మిరపలో ఒక కుంట, పసుపు ఒక కొద్దిగా కుంట.
మా దేవరపల్లి గ్రామం, తోట్లవల్లూరు మండలం. నేను చక్కెరకేళి అరటి తోట వేసామండి. కౌలుకేను, కౌలు రైతుని నేను. 3 ఎకరాల 30 సెంటు పొలం ఇది. కనీసం దీనికి 1,20,000 రూపాయలు ఖర్చు అయిందండి పిండికి కానీ మొక్క నుంచి పెంచడానికి. ఇది వచ్చి చూడండి సార్, గెలలు ఎలా ఉన్నాయో. గెలలు టైట్కి వచ్చే సమయానికి పంట కృష్ణానది పొంగి పంట అంతా నాశనం అయిపోయింది. ఈ ప్రభుత్వం ఏమన్నా దయతలిసి రైతుల పక్షాన చూస్తే, ప్రభుత్వం మా రైతుగా మమ్మల్ని గుర్తించి మమ్మల్ని మా యొక్క దయించి మా పక్షాన చూస్తే మేము తర్వాత పంట వేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందని మీడియా ద్వారా తెలుసుకుంటున్నామండి. ధన్యవాదాలు.
పసుపు కుంట పొలం వేసామండి, 50,000 అయింది. ఈ మిరపలు వేసామండి, పోయింది, అవి 20,000 అయింది. మినుము చల్లామండి, పోయింది 6 ఎకరాలు. అది ఇత్తులు ఈ దుక్కి ఖర్చులు ఇవన్నీ పోయి మినుంక 10,000.